జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం గెలిచి నాలుగు వందల ఇరవై రోజులు గడుస్తున్నా కానీ ఏ ఒక్క హామీ గిట నెరవేర్చలేకుండా పోయింది. ఎందుకంటే పింఛనుదారులకు నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ ముసలోళ్ళని గిట మోసం చేసింది, అదే మహిళలను మోసం చేసింది. ఆ పిరి బస్ అని పెట్టి చాలా మందిని మోసం చేసి ఈరోజు గద్దె ఎక్కింది. ఆరు గ్యారంటీలని చెప్పి ఒక్క హామీ గిట నెరవేర్చలేకపోయింది. ఆ ఉన్నటువంటి ఇప్పుడు భూమి భూమి ఉన్న వాళ్ళకు పైసలు పడతాయి అని చెప్పిరు కానీ ఇప్పటి వరకు గిట ఒక్క రూపాయి గిట పడలేదు. అదే రాత్రి ఒంటి గంటకు ఆఫీసులు బంద్ అవుతాయి కానీ ఒంటి గంటకు పైసలు పడతాయి అని చెప్పిండు. ఎవరన్నా ఉన్నారంటే మన రాష్ట్రం కాదు మన దేశంలోనే ఉన్నాడంటే ఈ రేవంత్ రెడ్డి తప్ప ఇట్లాంటి మాట మాయ మాటలు చెప్పి ఈ గద్దెనెక్కిన తర్వాత ప్రజలను మోసం చేసిండు తప్ప మన దేశంలోనూ మన దేశంలోనే మన తెలంగాణ రాష్ట్రం చరిత్రగా నిలిచిపోయే వ్యక్తి ఉన్నాడంటే ఒక వ్యక్తి ఉన్నాడంటే ఇదే రేవంత్ రెడ్డి అని అందరూ అనుకుంటారు. ఇంత మోసపూరితమైన మాటలు చెప్తాడని ఎవరికిట కలలు గిట కనలేదు. ఈ హామీలను ఎప్పుడు గిట నెరవేర్చలేడు. ఆయన వర ఆయన ఆయన తరంగిట కాదని ఈ ప్రజలందరూ ఇప్పుడు ఏకంగా అయ్యి ఒక్కసారి ఆయనను ఏకదాటిగా ఆయన ఒక్కటేసారి ఈ స్థానిక సమస్య ఎలక్షన్లలో పొట్టు పొట్టు ఓడగొట్టాలని అందరూ ఎదురు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా అతనికి నివాళులు అర్పించడం జరిగింది మన టిఆర్ఎస్ మండల్ పార్టీ తరఫున. అదేవిధంగా టిఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం వచ్చి నాలుగు వందల ఇరవై రోజులైంది. అందుకే అదేవిధంగా ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చారు. ఆ అమలు కానందుకు ఈరోజు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచన మేరకు, ప్రభాకరణ సూచన మేరకు మా మహాత్మా గాంధీ గారికి ప్రజల ఏదైతే ఆ వాగ్దానాలు చేసిండ్రో అట్టి వాగ్దానాలను తొందరలోనే నెరవేర్చాలని, నెరవేర్చే విధంగా జ్ఞానోదయం కలగాలని గాంధీ గారికి మేము ఇలా వివరణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం.